కార్యక్రమం డ్యూటీకి వెళ్ళే టైంలో యాక్సిడెంట్ అవ్వడం వల్ల మరి ఆ రోజు 100 రూపాయలు కట్టి ఈరోజు మరి ఈ బీమా పథకాన్ని మన గోవింద్ గారికి ఆ రోజు అయినట్టు ఇవన్నీ మనం చెప్పడం జరిగింది. మరి ఆ రోజు 100 రూపాయలు కట్టడం వల్ల ఈరోజు వారి కుటుంబానికి భరోసాగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకి పేదవాళ్ళకి మరి కుటుంబం ఈదులు పడకుండా ఉండాలంటే మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆరోగ్యపరంగా ఇటు కుటుంబానికి ఉపయోగపడేలాగా ఆ రోజు బీమా చేయడం వల్ల ఈరోజు కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఈరోజు మన పీలా గోవింద్ గారికి మనం చెప్పడం జరిగింది. పీలా గోవింద్ గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి మరి అక్కడి నుంచి ఈ 5 లక్షల రూపాయలు రప్పించి మన రేబాక గ్రామంలో అతనికి ఉన్నటువంటి ప్రేమ ఇంత అంత కాదు. ఎందుకంటే మనం తెలుసు గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఏమైనా ఎలక్షన్ టైంలో ఏవైతే హామీలు చేస్తారో ఇవన్నీ కూడా అతను నెరవేరుస్తున్నారు. మరి మీ అందరూ కూడా ఒక్కసారి పీలా గోవింద్ గారికి తప్పెట్లతో ఒక్కసారి మనం అందరూ కూడా.
అలాగే ఇప్పుడు కూడా ఆనాడు హైదరాబాదు ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు గండిపేటలో ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఒక చరిత్ర. ఇప్పుడు కూడా దాంట్లో చదువుకున్న ఐఏఎస్ కూడా అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు. ఇప్పుడు కూడా మోడల్ స్కూల్ రన్ చేస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఈరోజు కూడా ప్రతి మన విశాఖపట్నంలో కూడా ఉంది ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్. మా గౌరవ ముఖ్యమంత్రి సతీమణి భువనేశ్వరి మేడం గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ కూడా చాలా క్లారిటీగా ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు ఏ ఒక్కరికైనా బ్లడ్ ప్రాబ్లం వస్తే విశాఖపట్నంలో సివిల్ హాస్పిటల్ పక్కనే ఆ బ్లడ్ బ్యాంక్ కూడా రన్ చేస్తున్నారు. నిజంగా దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీ కూడా ఇలాంటి సర్వీస్ అందించే పార్టీ లేదు. అది ఓన్లీ మా చంద్రబాబు నాయుడు సంకల్పం, మా భువనేశ్వరి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకనే భువనేశ్వరి మేడం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర దేశ కార్యదర్శి లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారికి మా గ్రామం తరపున, మా నియోజకవర్గం తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.